అంబేద్కర్ భవనం సంబంధించి మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంన ఇట్లా చేయాలని చెప్పడం మేము కూడా చెప్పడం జరిగింది. మేడం కూడా ముందుకు వచ్చి ఏదైనా కానీ కానీ నేను చెప్పడం జరిగింది. అయితే కొన్ని సందర్భంలో విలేకరులకు మాకు అవగాహన లోపం వల్ల కొంత వాళ్ళకు మాకు ఘర్షణ జరిగింది.
ఎవరో ఫోన్ పెట్టిండ్రా,
రోడ్డు కావాలంటే దాని మీద మన ఎమ్మెల్యే గారే సానుకూలంగా వాళ్ళ మధ్య మన మధ్య ఆర్డీఓ ద్వారా చర్చ జరిపి మనం పరిష్కారం చేయడం కూడా జరిగింది మేడం.
ఎవరు ఫోన్ పెట్టింది చూడు.
అదేవిధంగా నిరంతరం ఇక్కడ ఈ గారు నాగరాజు గారు సారు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ మన ఈ భవనం అభివృద్ధికి తేవాలా, ఈ భవనము కళ్యాణ మండపం కూడా చేయాలా, అన్ని పేదలంతా ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకోవాలని నాగరాజు సార్ ప్రత్యేకమైన శ్రద్ధతో మరి చెప్పడం జరిగింది.
ఫోన్ ఫోన్ ఆఫ్ చేయమను, ఎవరు ఆఫ్ చేయమను.
అందులో మేడం ఏ మాట చెప్పినా, గోవిందరెడ్డి సార్ కూడా ఏ మాట చెప్పినా, మేడం ఏ మాట చెప్పినా ఆ మాటకు నాగరాజు సార్ ముందుండి నడుపుతారు. మరి ఆ హనుమంతుడి మాదిరిగా మరి నాగరాజు సార్ కాంట్రాక్టరు వాళ్ళు చెప్తే సార్ హనుమంతుడి మాదిరిగా ఏదైనా కానీ వచ్చి తెల్లారికల్లా మాకన్నా ముందు వచ్చి పని ఇక్కడ పని చేయడం జరుగుతుంది. మరి చాలా సంతోషం. మరి ఇటువంటి కాంట్రాక్టర్లు కూడా ఆయన వైసీపీ సర్పంచ్ ప్లస్ కాంట్రాక్టర్లు, మరి ఇక్కడ వచ్చిన మన ఎమ్మెల్యే గారు కానీ, మరి రాణి గోవిందరెడ్డి సార్ కానీ అందరూ కూడా ఆయన కాంట్రాక్టర్ను అభివృద్ధిలో తేవాలో, మరి పనిలో కూడా నాణ్యత నాణ్యత చాలా సక్రమంగా చేశారు. ఎవరు మనం ప్రశ్నించే అడిగే హక్కు కూడా లేకుండా ఆయన నాది సొంత రూపంలో చేస్తారు. మరి.
మేడం గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన వారం లోపలే మేము మేడం ఇక్కడ స్థలం అంతా ఆక్రమణకు గురైంది, మీరు వచ్చి ఓ తూరి అంబేద్కర్ ఎంఆర్ఓ అని చెప్పి కొలిపించి స్టోన్ ఫిక్స్ చేసిన ఘనత వారిద్దరికి దక్కుతుంది.
మునే మునేనా
తర్వాత ఈ యొక్క కాంపౌండ్ వాళ్ళకు ఎన్నో ఆటంకాలు సృష్టించినా, ఇబ్బందులు సృష్టించినా, మా మీద కేసులు పెట్టినా కూడా మాకు విలేకరుల మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు లేదు. కానీ వారు మేము కొంత అవగాహన లోపం వల్ల జరిగింది.
మునే.
ఇద్దరు మేము మాట్లాడుకుని సమస్యను మేడం గారి దృష్టి ద్వారా, ఆర్టీఓ గారి ద్వారా మేము సమస్య తెలుసుకొని వాళ్ళు కూడా పెద్ద మనసుతో ఇది వేసుకోండి, ఇబ్బంది లేదు అని చెప్పడం. ముఖ్యంగా ఆ రోజు భూమి పూజ చేసే రోజు మేడం గారు ఒకటే అన్నారు, అంబేద్కర్ భవనం అనేది మన ఎస్సీ ఎస్టీ అనేది కాదు, లో బడ్జెట్ లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీలు ఎవరైనా సరే చేసుకొని, మనకు టౌన్ లో ఈ స్థలాలు ఉండవు కాబట్టి లో బడ్జెట్ లో ఉన్న ఎవరైనా సరే ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకునే దానికి మనం సౌకర్యం కల్పిస్తామంటూ ఆమె సహృదయంతో మనకు అవకాశం ఇచ్చినారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు.
చాలా నీచంగా చూడడానికి అసహ్యంగా తయారైంది. చెట్లు చేమలు అంతా రకరకాలుగా, తుమ్మ చెట్లు అంటే గబ్బు చెట్లు అంటే ఇట్లా. మేడం గారి దృష్టికి ఒకసారి మేము, మేడం ఈ విధంగా ఉన్నది, మరి గతంలో కమలమ్మ మేడం టైంలో బిల్డింగ్ కట్టించారు, కానీ అంతటితో వదిలిపెట్టేసిండ్రు. తర్వాత చుట్టూ అన్యాక్రాంతమై ఎవరింటో ఆక్రమించుకోవడం అంటే రకరకాలుగా తయారైంది, చాలా నీచంగా తయారైందమ్మా. ఒకసారి మీరు వచ్చి చూడాలంటే మేడం గారు వచ్చి చూసిన వెంటనే ఆమె అయ్యో ఇక్కడ చాలా అన్యాక్రాంతమై చాలా దారుణంగా ఉందని ఆమె వెంటనే స్పందించి ఈ అంబేద్కర్ భవనానికి ఎంతో నిధులు ఏర్పాటు చేసి మంచిగా చేయాలనే ఉద్దేశంతో ఆమె ఒక పట్టుదల కృషితో ఈ పొద్దు ఈ భవనం చూడడానికి సుందరంగా కనపడుతుందంటే ఆమె ఒక పట్టుదల కృషి. ఆ తర్వాత మన రాజగోపాల్ సార్ గారు, మన చైర్మన్ గారు, మరి మన D C M L A D C Govinda sir గారు, ఎమ్మెల్సీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మన నాగరాజ్ సార్ గారు అదే పనిగా పదే పదే ఇక్కడ వచ్చేసి పర్యవేక్షణ చేసుకుంటూ కాంట్రాక్టర్ గారిని ఉసుగొల్పుతూ ఆయన నిద్ర కూడా ఈయన నిద్రపోకుండా ఈ పొద్దు ఈ స్థాయికి తీసుకొచ్చి ఇంతమంది జనం రావడానికి పోవడానికి చూసేదానికి కూడా టౌన్లో అద్భుతంగా తయారైందంటే వీరందరూ కృషి వల్లనే.
మరి దీని వెనుక మరి అందరి కష్టం చాలా ఉంది. మరి మేడం గారి దృష్టికి, మేడం ఇది భవనం అన్యాక్రాంతం అవుతుందని మేమందరం కూడా మేడం గారికి దృష్టికి తీసుకోవడం, ఆమె తన సొంత నిధులతో మరి ఈ నిధులు కేటాయించి మరి ఇది అంతా చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి సార్ గారు కానీ, అట్లే గురుమోహన్ అన్న గారి, మన చైర్మన్ అన్నగారు కానీ అందరూ కూడా అందరి సహకారము దీంట్లో ఎంతో ఉంది.
డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రాసిన ఈ రాజ్యాంగాన్ని అమలు లేక తెచ్చిన రోజు, దాన్నే మనం గణతంత్ర దినోత్సవం అంటాం. మరి ఆయన అంత గొప్ప మహానుభావుడు రాజ్యాంగ రాసిన రాజ్యాంగాన్ని ఆ రోజు అమలు లేక తెచ్చినారు కాబట్టి మనం ఆయన గుర్తుగా ఈ అంబేద్కర్ భవన్ అనేసి ఈ రోజు ప్రారంభోత్సవం చేయదలుచుకున్నాము. అది అందరి ఎవరు డాక్టర్ మన గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, మరి మన ఎమ్మెల్యే గారి వాళ్ళ సహకారంతో ఇవన్నీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి కూడా ఈ సమస్య చెప్తానే, ఇదంతా దాదాపు పదేళ్ళ క్రితమే కట్టింది. ఇది అన్యాక్రాంతం. ఇది యాక్చువల్గా స్థలం కూడా మాది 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 అనేసి బిల్డింగ్ చుట్టూ మూగినారు అందరూ. దాన్ని పోరాడి నాయకులందరూ అందరికీ ధన్యవాదాలు, ఒకరు కాదు చాలా మంది ఉన్నారు. ఈవెన్ రెవెన్యూ వాళ్ళు కూడా, రెవెన్యూ వాళ్ళు కొన్ని వాళ్ళు అడవైనా మెయిన్గా మేడం ముందు నడిపించింది. ఆయనకు ధన్యవాదాలు తెలుసుకోవాలి మనందరూ. ఈ రోజు ఈ గొప్ప కార్యక్రమం చేసుకోవడం మనందరి భాగ్యము. కాబట్టి ఇప్పుడు రెండు విషయాలు ఎవరన్నా మాట్లాడితే మన చైర్మన్ గారు, చైర్మన్ గారిని భూమి పూజ రోజు ఒక కోరిక అడిగినా కోరిక మన మిగిలిపోయింది. చైర్మన్ గారు మాకు రోడ్డు కావాలి, సిమెంట్ రోడ్డు వరకు కావాలా, ఆ కోరిక నిలబడింది. మీ దగ్గర దండిగా డబ్బులు ఉంది, చేయాల్సిందే కోరుతున్నాను.